Axis My India అనేటువంటి సంస్థ క్రిడిబులిటీ ఉన్నటువంటి ఆర్గనైజేషన్, అనుమానం ఏం లేదు. కానీ వాళ్ళు దేశవ్యాప్తంగా సుమారు ఐదు వందల నలభై పైబడి పార్లమెంటు స్థానాల్లో సర్వేలు చేయాలి కాబట్టి వాళ్ళు కేవలం రెండు వందల యాభై శాంపిల్స్ పర్ పార్లమెంటు, కేవలం రెండు వందల యాభై శాంపిల్స్ తీసుకొని దాన్ని బేస్ చేసుకొని ప్రిడిక్ట్ చేస్తూ ఉంటారు. సరే, అది శాస్త్రీయమా కాదంటే శాస్త్రీయమే, కానీ ఇంత టైట్ ఫైట్ జరుగుతున్నటువంటి రాష్ట్రాల్లో అది శాస్త్రీయం కాదు. తక్కువ శాంపిల్తో మరి రెండు వందల యాభై శాంపిల్తో పార్లమెంట్ని ప్రిడిక్ట్ చేయాలనుకోవటం, రెండు వందల యాభై శాంపిల్తో ఒక అసెంబ్లీ వరకు ఓకే, కానీ రెండు వందల యాభై శాంపిల్తో పార్లమెంట్ని ప్రిడిక్ట్ చేయాలనుకోవటం అనేటువంటిది ఖచ్చితంగా తప్పిదం జరిగింది ఒకటి. రెండోది, అసలు ఈ వీళ్ళకి డైరెక్ట్గా వాళ్ళు ఎప్పుడు సర్వే చేయరు. ఎక్కడ ఇక్కడ ఎవరో ఒకళ్ళకి మ్యాన్ పవర్ వాళ్ళు రిక్రూట్ చేసుకుంటుంటారు, సబ్ కాంట్రాక్ట్ ఇస్తారు. అసలు ఇక్కడ ఫీల్డ్లో చేసిన వాళ్ళు ఎవరు అనేది ఇప్పుడు నాకు అనుమానం వస్తుంది. ఎందుకంటే అంత బ్లండ్గా అంత బ్లంట్గా ఇచ్చిన తర్వాత, మరి రెండు నాలుగు అని ఇచ్చిన తర్వాత ఫీల్డ్లో చేసినటువంటి ఏజెన్సీ ఏ ఏజెన్సీ చేసి ఉంటుంది అనేది నాకు ఇప్పుడు ఒక అనుమానం. కాబట్టి ఖచ్చితంగా మా సర్వే నిజం కాబోతా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేము సూచించినట్టుగా పదమూడు స్థానాలకు పైబడి రాబోతా ఉన్నాయి.
ఎస్
ఆ రోజు నాలుగవ తేదీ సాయంత్రం my axis India వాడు ఖచ్చితంగా మరి వాళ్ళ వైపు నుండి జరిగినటువంటి పొరపాటుకి కరెక్ట్ ఖచ్చితంగా చింతిస్తారని నేను అనుకుంటున్నాను.
ఓకే ఇండియా టుడే మ్యాక్స్ చేసిన ఎగ్జిట్ పోల్ ఫలితాలకు సంబంధించిన ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏం చూస్తున్నాం అంటే, దాదాపు ఇంత టైట్ ఎలక్షన్ జరిగింది, హోరాహోరుగా పోరాడిందని చెప్తున్న నేపథ్యంలో వైసీపీ అదేవిధంగా టీడీపీ కూటమి మధ్య పన్నెండు శాతం ఓట్ల గ్యాప్ ఉందనేది ఇండియా టుడే my axis చెప్తున్న సందర్భం కనిపిస్తుంది. అసలు ఇంత టైట్ ఎలక్షన్ జరిగిన దగ్గర పన్నెండు శాతం ఓట్ గ్యాప్ ఉంటుందా?
వంద శాతం వాళ్ళు ఏదో పొరపాటు జరిగింది. నాకు తెలిసి వాళ్ళు ఖచ్చితంగా రేపైనా సరే ఆ పొరపాటుని సరిదిద్దుకుంటారు, ఏదో పొరపాటు జరిగిందని. ఆంధ్రప్రదేశ్లో పార్లమెంటు విషయంలో పది కాదు కదా, పన్నెండు కాదు కదా, వన్ పాయింట్ టూ కూడా ఉండే అవకాశం లేదు. వన్ పాయింట్ టూ కూడా ఉండే అవకాశం లేదు.
ఓకే, అంటే ఎస్, వైసీపీ గెలిచినా వన్ పాయింట్ టూతోనే గెలిచే అవకాశం ఉంటుంది అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి కూడా.
అంటే అసెంబ్లీ ఎన్నికల్లో మేము పర్సంటేజ్ ఇచ్చాం almost near about two percent, కానీ పార్లమెంట్కి వచ్చేటప్పటికి చాలా తక్కువ ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో మీకు మూడు పార్టీల కూటమి ఎక్కడైతే జనసేనకి టికెట్లు దొరికి లభించినాయో అక్కడ టీడీపీ ఓటు బ్యాంకు సంపూర్ణంగా ట్రాన్స్ఫర్ అయింది. ఎక్కడైతే టీడీపీకి సీట్లు ఇచ్చారో అక్కడ Janasena vote bank eighty eighty five పర్సెంటే ట్రాన్స్ఫర్ అయింది, పూర్తిగా కాల. దీనికి కారణం లేకపోలేదు. జనసేన శ్రేణులన్నీ కూడా జనసేన పార్టీకి ఒక యాభై సీట్లు ఇస్తాయని ఎదురు చూశారు. ఆ యాభై కాస్త మనందరం చూసాం, నలభై అవటం, ముప్పై అవటం, ఇరవై నాలుగు అవటం, చివరికి ఇరవై ఒకటి అవటం, ఇదంతా కొంత కోపాన్ని తీసుకొచ్చింది జనసేన శ్రేణుల్లో. అందుకని జనసేనకి ఇచ్చిన దగ్గర టీడీపీ ఓటు బ్యాంక్ ట్రాన్స్ఫర్ అయింది, కానీ టీడీపీకి ఇచ్చిన దగ్గర జన